ప్రసాద్ పై ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అనుసరించిన తీరు సరైనది కాదని ఓయూ జేఏసీ నేతలు మండిపడ్డారు అసెంబ్లీ స్పీకర్ ప్రసాద్ పై ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అనుసరించిన తీరు సరికాదని ఓయూ జేఏసీ నేతలు మండిపడ్డారు అసెంబ్లీలో చర్చ జరుగుతున్న తరుణంలో కాగితాలను స్పీకర్ పైకి విసిరివేయడం సిగ్గుచేటన్నారు కౌశిక్ రెడ్డి తక్షణం స్పీకర్ ప్రసాద్ కు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు దళిత స్పీకర్ పై కాగితాలను చింపి విసిరిన ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి శాసనసభ సభ్యత్వాన్ని రద్దు చేయాలని గవర్నర్ కు పత్రం సమర్పించనున్నట్లు విద్యార్థి నాయకులు నోముల శేషు సైదులు యాదవ్ విజయ్ నాయక్ తదితరులు తెలిపారు కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీలో భూభారతి బిల్లును తీసుకొచ్చిన సందర్భంగా ఎమ్మెల్యేలు ఒక దళిత దళిత నాయకుల పైన ఈ రోజు పేపర్లు చించివేసి అదే భూభారతికి సంబంధించినటువంటి పేపర్లన్నింటినీ కూడా చించి వేసి మొఖాన ఇసిరివేయడం జరిగింది ఈ యొక్క ఈ దుశ్చర్య అనేది ఖచ్చితంగా ఈ అగ్రవర్ణాల యొక్క దురంకార చర్య అని చెప్పేసి ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నుంచి విద్యార్థి లోకంగా మేము తెలియజేస్తున్నాం ఖబర్దార్ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలారా అగ్రవర్ణ దురంకార చర్యల్ని ఇప్పటికైనా మానుకోండి అని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం లేనట్లయితే ఈ యొక్క ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సమాజం అంతా కలిసి మిమ్మల్ని తరిమి కొడతామని చెప్పేసి తెలియజేస్తున్నాం అదేవిధంగా స్పీకర్ పైన మీరు ఏ విధంగా దురంకార చర్యలకు పాల్పడరు అదే విధంగా మీ యొక్క బీఆర్ఎస్ ఎమ్మెల్యేలందరూ కూడా ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలని చెప్పేసి క్షమాపణ చెప్పనట్లయితే మిమ్మల్ని అందరినీ కూడా అసెంబ్లీ నుంచి సస్పెండ్ చేస్తూ శాశ్వతంగా ఐదు సంవత్సరాలు కూడా మీ యొక్క సభ్యత్వాన్ని కూడా రద్దు చేయాలని చెప్పేసి కూడా మేము గవర్నర్ కూడా మేము విమరణ ఇస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం జై తెలంగాణ గొప్పగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక దళిత నాయకుడిని దళిత ఎమ్మెల్యేను శాసనసభ స్పీకర్ గా ఎన్నుకోవడం చాలా గొప్పగా విషయం అట్లాంటి స్పీకర్ పోడియంలో ఈ రోజు అసెంబ్లీ సమావేశాల్లో భూమాత కార్యక్రమాన్ని పై తెచ్చా వేదికలో ఒక దళిత స్పీకర్ పై అగ్రకుల బిఆర్ఎస్ పార్టీ నాయకులు పాడి కాశిక్ రెడ్డి పేపర్లు విషయడం చాలా దుర్మార్గ చర్య ఈ చర్యని ఉస్మాని యూనివర్సిటీ జీఎస్ నుంచి ఖండిస్తా ఉన్నాం ఖబర్దార్ పాడి కాశీర్ రెడ్డి వెంట వెనుగు దళిత స్పీకర్ వంటి నాయకునికి క్షమాపణ చెప్పాలి లేదంటే మేము త్వరలో ఉస్మాను జేఎస్ నుంచి గౌరవం కలిసి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేల శాసనసభ్యత్వాన్ని మొత్తం రద్దు అని మేము అనిపిస్తాం ఒక దళిత స్పీకర్ పై బీఆర్ఎస్ పార్టీ అహంకార కుటుంబం చేయడం దుర్మార్గం చేయడం మీరు అసెంబ్లీ శాసన నియమాలను ఉల్లంఘించి ఒక స్పీకర్ పై పోటీలు పోవడం చాలా దూరం చర్చం ఈ విషయంపై మేము ఉస్మాన్ చేసి ఖండిస్తా ఉన్నాం బీఆర్ఎస్ పార్టీ నాయకులు వెంటనే స్పీకర్కి కి క్షమాపణ చెప్పాలని కోరుతా ఉన్నాం ఉస్మాని యూనివర్సిటీ తెలంగాణ డెమోక్రటిక్ స్టూడెంట్ ఫోరం స్టేట్ ప్రెసిడెంట్ని కాంగ్రెస్ పార్టీ కోసం ఎంతో రావాలని పోరాటం చేసిన వ్యక్తిని ఈరోజు అసెంబ్లీ సమావేశాల్లో పాడి కౌశిక్ రెడ్డి అనే వ్యక్తి వాని అహంకార దూర ధోరణి ఇంకా వాళ్ళకి తగ్గట్లేదు వాళ్ళని ఏం చేయాలనేది మేము గవర్నర్ కలిసి చెప్తాం పాడి కౌశిక్ రెడ్డి నీకెందుకు అంత అహంకారం మా మీ పార్టీ ఉన్నప్పుడు ఎలాంటి ఉద్యోగాలు ఇవ్వకుండా మా దళిత స్పీకర్ని పేపర్ల పేపర్లతోటి కొడతారా మీరు ఏమనుకుంటున్నారు మీరు టీఆర్ఎస్ పార్టీ మీరు అతి కొద్ది రోజుల్లో ఇక మీరు భూతా భూస్థాపితం చేస్తామని మేము కాంగ్రెస్ పార్టీ నాయకులుగా ఓ జేఏసీ నాయకులుగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అలాగే మీరు పాడి కౌశిక్ రెడ్డి మా దళిత స్పీకర్ని వెంటనే మీరు క్షమాపణ చెప్పకుంటే మిమ్మల్ని తప్పకుండా గవర్నర్ని కలిసి మేము భర్తరఫ్ చేయాలని మేము ఉస్మాన్ యూనివర్సిటీ విద్యార్థి నాయకులుగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి నిలిచిలేరీ ఫలితాలను సాధిస్తున్న నెంబర్ స్కూల్ సెరెనిటీ మా ప్రత్యేకతలు ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ యాక్టివిటీ బేస్డ్ లర్నింగ్ అండ్ డిజిటల్ క్లాస్ రూమ్స్ కంప్యూటర్ ల్యాబ్ హండ్రెడ్ పర్సెంట్ ఫలితాలు స్పోర్ట్స్ అండ్ కల్చరల్ యాక్టివిటీస్ యోగా అబాకస్ మరియు బేదిక్ Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 040 271 468 double nine and 040 271 486 double nine.